హాయ్ అండి, నా పేరు సుమన్. నేను ఒక ఎంటర్ప్రెనర్ని, STS Wealth అనే ఫైనాన్షియల్ సర్వీసెస్ కంపెనీ నడుపుతున్నాను. అండ్ నేను ఫైనాన్షియల్ లిటరసీ కోచ్ని కూడాను. అండ్ ఈరోజు నేను అందరితో ఒక చాలా నా లైఫ్లో జరిగిన ఒక లాస్ట్ 6 మంత్స్లో జరిగిన చాలా ఒక ఇంపార్టెంట్ సంఘటన గురించి, అండ్ ఈ సంఘటన జరిగిన క్రమంలో నాకు ఎంతో హెల్ప్ఫుల్గా ఒక గైడ్గా ఉండి నాకు అంటే ఒక ట్రాన్స్ఫర్మేషన్గా హెల్ప్ అయిన ఒక పర్సన్ గురించి మాట్లాడదాం అనుకుంటున్నాను. అండ్ అది చెప్పే ముందు అసలు అంటే నేను ఇనీషియల్గా ఐటీలో వర్క్ చేసేవాడిని, తర్వాత బిజినెస్ స్టార్ట్ చేశాను. బిజినెస్ స్టార్ట్ చేసిన తర్వాత ఇది నాకు ఒక డిఫరెంట్ జర్నీ. సో ఆ జర్నీ చేస్తున్న క్రమంలోని చాలా నేర్చుకున్నాను. నేను చాలా నేర్చుకున్నాను. లాస్ట్ 4-5 సంవత్సరాల్లోనే నేను ఒక కోవిడ్ తర్వాత ఒక రియలైజేషన్కి వచ్చాను. ఏంటంటే నాకంటూ ఒక పర్సనల్ కోచ్ ఉండాలి. అండ్ పర్సనల్ కోచ్ ఉంటే మన అకౌంటబిలిటీ కరెక్ట్గా ఉంటుంది. అండ్ మనం యాజ్ అన్ ఎంటర్ప్రినర్ టాప్లో ఉన్న మనిషికి ఎప్పుడు కూడా పాపం అన్నీ షేర్ చేసుకొని వనరబుల్గా ఉండి, అంటే వాళ్ళు ఏదైనా షేర్ చేసుకోవచ్చు, అవతల పర్సన్ మనల్ని జడ్జ్ చేయరు, అండ్ అవతల పర్సన్ మనం మంచిగా కోరుతారు. ఈ టైప్ ఆఫ్ పర్సన్ ఉండడం అనేది చాలా ఇంపార్టెంట్. ఒక కోచ్ కింద ఎవరైతే మీరు చూసుకుంటారో ఆ పర్సన్ అనే వాళ్ళు మనకి ఏంటంటే ఎప్పుడు మనల్ని జడ్జ్ చేయకూడదు, ఎప్పుడు మనం మంచి కోరుకోవాలి. అండ్ ఎప్పుడైతే వాళ్ళు జడ్జ్ చేయకుండా మంచి కోరి కరెక్ట్గా మనల్ని గైడ్ చేసి బయాసెస్ లేకుండా వాళ్ళ స్వార్థాలు లేకుండా మనల్ని కరెక్ట్గా గైడ్ చేస్తారో అప్పుడు మనకి మంచి జరుగుతుంది. మనం ఎప్పుడు కూడా కోచ్ని అలాగే వెతుక్కోవాలి. సో నాకు అలాగ కోచ్ ఉండాలి అన్నది నేను స్ట్రాంగ్గా నమ్మేవాడిని. ఈ నమ్మకంలోనే నేను చాలా సంవత్సరాలు బట్టి వెతుకుతున్నాను, ఒక మంచి కోచ్ ఉండాలి నాకు, ఎలాగైనా ఉండాలి, ఎవరు ఉండాలి, ఏంటి అన్న ప్రాసెస్లోని ఆన్లైన్లో చాలా వెతికాను, నలుగురు ఐదుగురితో మాట్లాడాను, నాకు నా సర్కిల్లో తెలిసిన బిఎన్ఐలోని వాటిలో కొంతమంది పెద్ద పెద్ద వాళ్ళతో మాట్లాడాను. కాకపోతే వాళ్ళతో మళ్ళీ పర్సనల్గా మనకి అలా టైం ఇచ్చేంత ఇది ఉండదు. ఫ్యామిలీలో కొంచెం తెలివైన వాళ్ళు ఇలాంటి వాళ్ళందరినీ వెతికాను. కానీ ఎవరు ఏ రకంగా చూసినా సరే ఎప్పటికీ సెట్ అయ్యే వాళ్ళు కాదు. అండ్ నాకు అది గ్యాప్ కింద ఉండిపోయింది. ఆ గ్యాప్ కింద ఉండిపోవడం వల్ల నేను తెలియకుండా చాలా పొరపాట్లు చేసేసాను. ఈ బిజినెస్ ప్రాసెస్లోనే కొన్ని పొరపాట్లు చేసేసాను, ఫైనాన్షియల్గా లాస్ అయ్యాను. అండ్ లాస్ట్ అక్టోబర్ నవంబర్ టైంలోని ఒక డీప్ క్రైసిస్లోకి వెళ్ళాను నేను. ఈ డీప్ క్రైసిస్లోకి వెళ్ళిన టైంలోని చాలా ఇబ్బంది పడ్డాను. ఈ చాలా ఇబ్బంది పడిన టైంలోని దేవుళ్ళలాగా నాకు ఈ మనిషి Ranjan Kumar Varanasi, authentic influence coach. ఈయన నాకు ఒక 1 year back పరిచయం అయ్యారు. నాకు ముందు నుంచి పరిచయం ఉన్నారు, కానీ ఒక 1.5 year ఈ నవంబర్కి ముందు నుంచి ఆయన నేను అబ్జర్వ్ చేయడం అండ్ ఆయనతోనే ఇది ఉండడం అండ్ అనుకోకుండా అదే టైంలోనే ఆయనతో నేను మాట్లాడడం, ఎస్ నాకు ఇలాంటి టైంలోనే ఈయన నాకు రైట్ పర్సన్ అండ్ ఈయన దగ్గర నుంచి నేను కానీ ఈయనతో కొలాబరేట్ అయ్యి లేకపోతే ఈయనతో నేను coaching తీసుకొని ఈయనతో ట్రావెల్ చేస్తే నా లైఫ్ గ్యారంటీగా మళ్ళీ ట్రాక్లో పడుతుంది అని నేను చాలా స్ట్రాంగ్గా బిలీవ్ చేశాను. అండ్ ఆ బిలీఫ్ని ఒక్క ఇంచు కూడా, అంటే నేను అనుకున్న దానికి ఒక 1000 రెట్లు నాకు మంచి జరిగిందండి. అంటే ఇంక ఎక్స్ట్రాడినరీ. ఎందుకంటే చెప్తాను నేను, ఎంత నేను అవన్నీ అనుకున్నా సరే నేను చెప్తున్నాను కదా, మన దగ్గర మన చుట్టూ ఉన్న వాళ్ళు అనేసరికి మనకి ఎక్కడో తెలియకుండా వాళ్ళు అంత ప్రొడక్టివ్గా అంటే అంత కరెక్ట్గా మనకు చెప్పగలరా లేకపోతే ఏంటి అంత అంటే ఏదో ప్రొఫెషనల్స్ ఎక్కడో mumbai లో అంత వాళ్ళ క్వాలిటీ ఉంటుందా చూద్దాము అన్న పర్స్పెక్టివ్లోని ఇనీషియల్గా నేను ఆయన్ని ఎలా రిక్వెస్ట్ చేశానంటే, నేను చాలా కోచింగ్స్ చేస్తాను, ట్రైనింగ్స్ చేస్తాను, నా training కోచ్ కింద రమ్మని రిక్వెస్ట్ చేశాను, నా training కోచ్ కింద ఉండమని రిక్వెస్ట్ చేశాను. కాకపోతే మీరు నమ్మరు, నేను training కోచ్ కింద అడిగితే ఆయన నాకు training పర్స్పెక్టివ్లో హెల్ప్ చేస్తే సరిపోతుంది కదా, కానీ ఏ రోజు ఆయన అక్కడ ఆగలేదు. ఈరోజు ఆగలేదు ఏంటి అసలు మొదలెట్టడం అక్కడ మొదలెట్టలేదు. నేను training కోచ్ అని అన్నాను తప్పించి ఆయన ఏ రోజు ఆయన మైండ్లోని నేను దీనికి training కోచో లేకపోతే ఇదని అనుకోలేదు. ఆయన ఎప్పుడూ authentic influence మీదే వర్క్ చేస్తారు. అండ్ ఆయన ఎప్పుడూ బిలీవ్ చేసేది as a person, as an individual, మనం కానీ మారితే, మనం కానీ స్ట్రాంగ్ అయితే, మనం కానీ క్లియర్గా ఉంటే, ఒక పర్సన్ తన మీద తను వర్క్ చేసుకుంటే అది training అయినా బిజినెస్ అయినా ఏ పని అయినా సరే చాలా సక్సెస్ఫుల్గా అవుతుంది అని బిలీవ్ చేస్తారు. అండ్ డే వన్ నుంచి నాకు దాని మీద గైడ్ చేశారు. ఇనీషియల్గా నాకు అర్థమయ్యేది కాదు, నేను training గురించి అడుగుతుంటే ఈయన ఇవన్నీ చెప్తున్నాను, కానీ ఆయన చెప్తున్న ప్రతి విషయాన్ని నేను ఒకటి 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 అప్లై చేసుకుంటూ వెళ్తుంటే అంటే results started becoming wonder. Okay, అంటే ఆయనకి అసలు అవసరం లేదు. నేను training గురించి అడిగినప్పుడు నాకు ఇవన్నీ చెప్పి నాతో అంత టైం స్పెండ్ చేసి ఆయన వాటికి ఆయన ఇనిషియేటివ్ తీసుకొని మీటింగ్స్ పెట్టి నాకు గైడ్ చేసి, ఆయన ఒకటే ఒకసారి ఒక క్లయింట్ మన దగ్గరికి మనల్ని నమ్మి వచ్చారు అంటే వాళ్ళకి మంచి జరగాలి, వాళ్ళు the best కింద మారాలి అండ్ వాళ్ళు the best ఇవ్వాలి అన్నదే ఆయన ఇంటెన్షన్ ఇప్పుడు ఉంటుంది. అండ్ ఆ ప్రాసెస్లోనే నాకు జస్ట్ training మీద ఇది ఇవ్వడం కాకుండా, అంటే training మీద coaching అవ్వడం అనేది ఆయనకు ఒక సింప్లెస్ట్ థింగ్. ఎందుకంటే is a great coach, great trainer. So దాన్ని చాలా సింపుల్గా చేసేసారు. చేసేసి తర్వాత నాకు మిగిలిన డీటెయిల్స్ అన్నిటిలోకి కూడా ఇన్వాల్వ్ అయ్యి నా టీమ్ని ఎలా సెట్ చేసుకోవాలి, నా బిజినెస్ ఎలా సెట్ చేసుకోవాలి, నేను యాజ్ అన్ ఇండివిజువల్ ఎలాగ ఇది అవ్వాలి, అన్నిటి మీద నాకు గైడెన్స్ ఇచ్చి అండ్ ప్రతి దాంట్లోని గైడ్ చేస్తూ అండ్ లాస్ట్ 3-4 మంత్స్ నుంచి నేను ఇంకా ఆయన రిక్వెస్ట్ చేసి, ఎస్, నాకు నెక్స్ట్ 1 ఇయర్ పాటు కంప్లీట్ పర్సనల్ కోచ్ కింద మీరు నాకు ఉండాలి, ప్రతి విషయంలోని నాకు గైడ్ చేయాలి, నేను స్ట్రక్ అయిన ప్రతి విషయంలో. అండ్ నేను చాలా గట్టిగా నమ్ముతానండి, ప్రతి మనిషికి ఒక ట్రైనర్, ఒక పర్సనల్ కోచ్ ఉండాలి. ఎందుకంటే ప్రతి మనిషికి తనకు తెలియకుండా బ్లైండ్ స్పాట్స్ చాలా ఉంటాయి అండ్ మనకు తెలియని బయాస్లు మనకు ఉంటాయి. ఎందుకంటే మన సబ్ కాన్షియస్ మైండ్ అలా ట్యూన్ అయి ఉంటుంది. ఎప్పుడైతే ఒక థర్డ్ పర్సన్ మిమ్మల్ని క్లోజ్గా వాచ్ చేసి ఎవరికైతే ఆ కెపాసిటీ, క్యాపబిలిటీ ఉంటుందో అలాంటి పర్సన్ ఒకరు ఉండి మిమ్మల్ని కానీ గైడ్ చేసి మిమ్మల్ని కానీ కరెక్ట్గా చెయ్యి పట్టుకొని తీసుకువెళ్తే ప్రతి మనిషి వండర్స్ చేయొచ్చు.